Hi friends, good evening. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకుల ధరలను భారీగా తగ్గించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్రంలో ఇప్పటికే రేషన్ బియ్యంతో పాటు చాలా రకాల సరుకులను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి దుకాణాలలో కూడా నిత్యావసర సరుకుల ధరలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తగ్గించే విధంగా ఆలోచించి వాటి ధరలను అయితే భారీగా తగ్గించారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులను మీరు బయట షాపుల్లో తెచ్చుకుంటున్నారు. అదేవిధంగా రేషన్ విధానంలో కూడా ఇస్తుంటారు. రేషన్ విధానంలో ఇచ్చే ధరలు తగ్గిస్తూనే అన్ని రకాల షాపుల్లో కూడా ఈ నిత్యావసర సరుకులు అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తగ్గించింది. మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ బియ్యమునైతే ఇప్పటికే పంపిణీ చేస్తున్నారు. అయితే నిత్యావసర సరుకులు మీరు బయట తెచ్చుకునే సరుకులు అన్ని ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎంత తగ్గాయి అనే విషయాన్ని తెలుసుకునే ముందుగా మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా సపోర్టుగా ఉంటుంది. అలాగే మీరు ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో తీసిన వెంటనే ఫస్ట్ మీకే వస్తుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర ధరలు తగ్గింపుపై పౌరుల సరఫరా శాఖ మంత్రి వెల్లడించారు. నిత్యావసర ధరలను అయితే భారీగా తగ్గించారు. వినియోగదారులకు వెసులుబాటు ఉండే విధంగా రేట్లను కందిపప్పు 181 రూపాయి ఉన్న కందిపప్పును 160 రూపాయలకే తీసుకొచ్చారు. అలాగే బియ్యం 55 రూపాయలు ఉన్న ఒక కేజీ బియ్యాన్ని 48 రూపాయలకే చేర్చడం జరిగింది. ఈ విధంగా ఇంకా చాలా రకాల నిత్యావసర సరుకులపై ధరలను అయితే తగ్గించారు. చాలా రకాల రేషన్ దుకాణాలను, అదేవిధంగా ఇలాంటి నిత్యావసర సరుకులు అమ్మే దుకాణాలన్నిటిలో కూడా ఇక్కడ నుంచి ఇదే ధరలు కొనసాగించాలని ఆర్డర్స్ కూడా పాస్ చేశారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వ్యాపార దుకాణాల్లో కూడా మీరు ఈ యొక్క ఫెసిలిటీస్ని అయితే పొందవచ్చు. మీరు తక్కువ ధరలకే ఈ రేషన్ బియ్యంను, అదేవిధంగా రేషన్ సరుకులను అయితే పొందవచ్చు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.